అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్ టూ డెబ్బయో భాగం. రచయిత కన్నమ్మ గారు. నిద్రమొహంలో నువ్వు చాలా అందంగా ఉంటావు బేబీ అని అంటాడు. దివి, బావా నేను నీకు ఎప్పుడు అందంగా కనిపిస్తానా? నా మొహం అంతా కందిపోయి పేలిపోయి ఉంది. అయినా కూడా అందంగా ఉన్నానని అంటున్నావేంటి? నన్ను ఏడిపించాలని అలా అంటున్నావా అని అడుగుతుంది. ధీరజ్ చిన్నగా నవ్వి, నువ్వు ఎలా ఉన్నా నాకు అందంగానే కనిపిస్తావని అంటాడు. ఇంత బొద్దుగా ఉన్నాను అయినా అందంగా అనిపిస్తున్నానా అని మొహం చిన్నబుచ్చుకొని మరీ అంటుంది దీవి. పిచ్చిదానా, నీ బాడీ ఎలా ఉంటే ఏంటి, నువ్వు నాకు ఎప్పుడూ ఒకేలా కనిపిస్తావు. ఇంకా ఇలా మన పిల్లల్ని నీ చిన్న కడుపులో మోస్తున్నావు కాబట్టి నాకు నువ్వు ఇంకా ఇంకా అందంగా కనిపిస్తున్నావు బేబీ అని నవ్వుతూ ఆమె నుదుటి మీద ముద్దు పెడుతూ అంటాడు. దివి ఆ మాటకి అందంగా నవ్వేస్తూ, నీలాంటి హస్బెండ్ అందరికీ రావాలి బావా అని అంటుంది. ఏంటి నన్ను వేరే వాళ్ళను కూడా కట్టుకోమని అంటావా అని అడుగుతాడు ధీరజ్. దివి ఆ మాటకి అతని కడుపులో చిన్నగా పంచిస్తూ, చంపుతా, నువ్వు నాకు మాత్రమే సొంతం, కలలో కూడా అలాంటి ఆలోచనలు చేశావు ఊరుకోను అని చిరుకోపంగా అంటుంది. బావా డాక్టర్ నీతో ఏం చెప్పారు అని అడుగుతుంది అద్దు. నీకు ఎక్కువగా స్ట్రెస్ కలగకుండా చూసుకోమని చెప్పారు అంతే అని అంటాడు అద్విక్. అంతేనా, నా భయం ఎలా పోగొట్టాలి అనే విషయం గురించి ఏమీ చెప్పలేదా అని అడుగుతుంది అద్దు. అసలు నీకు భయం ఉంటేనే కదా పోగొట్టడానికి ఆయన ఏదైనా చెబుతారు అని అంటాడు. బావా నువ్వేమంటున్నావు, నాకు ఏమీ అర్థం కావడం లేదు. నాకు భయంగా ఉంది అనే కదా మనం ఇంకా దూరంగా ఉంటున్నాం అని అంటుంది అద్దు. అద్విక్ కార్ని సైడ్ కాపుతాడు. అద్దుకి ఏమైందో తెలియక, ఏమైంది బావా, ఎందుకు కారు ఆపావు అని అడుగుతుంది. అద్విక్ ఒకసారిగా తన వైపుకు తిరుగుతాడు. అద్దు బావా అని కంగారుగా అతని వైపే చూస్తూ ఉంటుంది. అద్విక్ తన వైపు చూస్తూ పక్కన ఉన్న సీట్ బెల్ట్ తీసి తనకి పెడుతూ ఉంటాడు. అద్దు సీట్ బెల్ట్ వైపు చూస్తుంది. అద్విక్ ఆమె వైపే చూస్తూ, కంగారు పడకు, సీట్ బెల్ట్ పెట్టడానికి దగ్గరగా వచ్చాను అని అంటాడు. నాకేమీ కంగారు లేదులే అని అంటూ తల వంచుకొని చెప్తుంది. అద్విక్ చిన్నగా నవ్వుతూ ఆమె నుదుటి మీద వచ్చిన చెమటల దగ్గర వేలితో రాస్తూ, ఆ బాగా తెలుస్తుంది అని అంటాడు. అద్దు ఏం మాట్లాడలేకపోతుంది. అద్విక్ పానిక్ అవ్వకు అని అంటూ అతని సీట్లో కూర్చొని ఆమె తల చిన్నగా నిమురుతాడు. అద్దు అతని వైపు చూసి చిన్నగా నవ్వుతుంది. అద్విక్ ఐస్ క్రీమ్ తింటావా అని నవ్వుతూ అడుగుతాడు. అద్దు ఫేస్ వెలిగిపోతూ ఆ అని ఎగ్జైట్ అవుతూ అంటుంది. అద్విక్ అద్దు ఎగ్జైట్మెంట్ని చూసి నవ్వుతూ ఒక ఐస్ క్రీమ్ బండి దగ్గర ఆపి ఐస్ క్రీమ్ కొని తనకు తెచ్చిస్తాడు. అద్దు హ్యాపీగా ఫీల్ అవుతూ ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది. తను అంతా ఎంజాయ్ చేస్తూ తింటుంటే తననే చూస్తూ ఉంటాడు అద్విక్. అద్దు అతను చూస్తూ ఉండడం చూసి, నీకు కావాలా బావా అని తన ఐస్ క్రీమ్ని చూపిస్తూ అడుగుతుంది. అద్విక్ చిన్నగా నవ్వుతూ లేదన్నట్టుగా తలూపుతాడు. నేను ఇవ్వను కూడా అని చిన్నపిల్లలా అంటూ ఐస్ క్రీమ్ స్కూప్ మొత్తం ఖాళీ చేస్తుంది అద్దు. ఆహా అయితే నాకు కావాలని దగ్గరగా జరుగుతూ ఉంటాడు అద్విక్. అద్దు కానీ బావా ఐస్ క్రీమ్ లేదు కదా అని అంటూ అయోమయంగా చూస్తుంది.
అద్విక్ ఆమె పెదవుల మీద ఉన్న ఐస్ క్రీమ్ వైపు చూస్తూ ఇదిగో ఇక్కడ ఉంది కదా ఒక్కసారిగా ఆమె పెదవుల్ని అందుకుంటాడు. అతను అలా చేసేసరికి అద్దు షాక్ అవుతుంది. అద్విక్ ఆమె కళ్ళల్లోకి కొంటెగా చూస్తూ ముద్దుని కొనసాగిస్తాడు. అద్ అద్దు అతని భుజం దగ్గర షర్ట్ గట్టిగా పట్టుకొని అతని కళ్ళల్లో కనిపిస్తున్న చిలిపితనాన్ని చూడలేక సిగ్గుతో కళ్ళు వాల్చేస్తుంది. తను కళ్ళు వాల్చేసరికి ముద్దులో గాఢతను పెంచుతాడు అద్విక్. ముద్దులో గాఢతను పెంచుతున్న కొద్దీ అద్దులో కాస్త కంగారు మొదలవుతుంది. అద్విక్ అతని చేతిని మెల్లిగా అద్దు నడుము మీదకి తీసుకుని వెళ్తాడు. అతని చెయ్యి తనని తాకుతూ ఉంటే నరాలు జివ్వుమంటున్నట్టుగా అనిపిస్తూ ఉంటే అతని షర్ట్ని నలిపేస్తూ ఉంటుంది. గట్టిగా కళ్ళు మూసుకొని ఆమెలో వచ్చే మార్పును అదుపు చేసుకోవాలని చూస్తూ ఉంటుంది. అద్విక్ ఆమెలో కలుగుతున్న మార్పులను గమనిస్తూనే ముద్దును కొనసాగిస్తూ ఉంటాడు. ఆమె పట్టులో కొద్ది కొద్దిగా వస్తున్న మార్పును చూసి మెల్లిగా ఆమె పెదవుల్ని వదులుతాడు అద్విక్. తను కళ్ళు మూసుకొని ఉండడం చూసి తన నుదుటి మీద ముద్దు పెడతాడు. అద్దు మెల్లిగా కళ్ళు తెరుస్తుంది. అద్విక్ ఆమె కళ్ళలోకే చూస్తూ ఐస్ క్రీమ్ చాలా బాగుందని చిన్నగా నవ్వుతూ అంటాడు. అద్దు ఆ మాటకి బ్లష్ అవుతూ బావా అని సిగ్గుపడుతూ అంటుంది. అద్విక్ చిన్నగా నవ్వి వెళ్దామా అని అడుగుతాడు. అద్దు తల వంచుకొని వెళ్దామని అంటుంది. నువ్వు అనిరుద్ధ్కి చెప్పకపోతే నా తప్పు ఎలా అవుతుందని అడుగుతాడు మధు. మీరు నా మీద ఇంత కూడా ఫీలింగ్స్ లేకుండా బండరాయిలా ఉన్నారు. అలాంటప్పుడు వాడికి నేను ఒక బండరాయిని ప్రేమిస్తున్నాను అని అలా ఎలా చెప్పాలని మధు వైపు చూస్తూ అంటుంది. నేను బండరాయినా అని చిరుకోపంగా అడుగుతాడు మధు. మరి కాకపోతే ఇంకేంటి అని అంటుంది మను. మధు మను ఇది చాలా పెద్ద మాట అని అంటాడు. మను అతనికి దూరం జరుగుతూ హలో మాస్టర్, ఇవి పెద్ద మాటలు కావు. మీరు అన్నారే నన్ను, అవి పెద్ద మాటలని అంటుంది. మళ్ళీ మనునే మాట్లాడుతూ ఇప్పుడంటే నా మను, నా బుజ్జి, నా కన్నా, నా బంగారం అని అంటున్నారు కానీ అప్పుడు ఇంతెత్తు నా మీద ఎగసిపడేవాళ్ళు కదా అని కోపంగా అంటుంది మను. నిన్ను మెచ్చుకోవడానికి నువ్వేమైనా అప్పుడు మంచి పనులు ఏమైనా చేశావా అని మధు అడుగుతాడు. అబ్బో చేసినప్పుడు మెచ్చుకున్నట్టే మాట్లాడుతున్నారుగా అని మూతి తిప్పుతుంటూ అంటుంది మను. మధు. మను నువ్వు చాలా ఓవర్గా మాట్లాడుతున్నావని అంటాడు. నిజాలు మాట్లాడితే అలానే ఉంటుందని బెడ్ మీద నుంచి లేస్తూ అంటుంది మను. ఏయ్ మను, ఎక్కడికి వెళ్తున్నావని డోర్ తీస్తున్న మనుతో అంటాడు. మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు కదా, వినలేక బయటికి వెళ్తున్నాను అని కోపంగా చెప్పి రూమ్ బయటికి వెళ్ళింది. మధు తన వెళ్ళిన వైపే చూస్తూ తల కొట్టుకుని మారిపోయావనుకున్నాను కానీ అస్సలు మారలేదు. ఇప్పటికీ ముక్కు మీద కోపం అలాగే ఉంది. చిన్న మాట అంటే చాలు కయ్యమని అంటూ నా మీద గొడవకు దిగుతావు. ఎలా వేగాలో ఏంటో నీతో అని అనుకుంటూ ఉంటాడు. మను మళ్ళీ రూమ్లోకి వచ్చి మధు తల పట్టుకుని ఉండడం చూసి ఏంటి తల పట్టుకున్నారు అని అడుగుతుంది. నిన్ను చేసుకున్నాను కదా, తల పట్టుకోవడం తప్ప ఇంకేం చేయలేను కదా అని అంటాడు మధు. అది చేసుకునే ముందే ఆలోచించాలి అని అంటుంది మను. అవునవును తప్పు చేశానులే అని అంటాడు మధు.
తప్పని ఫీల్ అయింది చాలే గానీ నాకు బయటికి వెళ్ళాలనుంది, వెళ్దాం, కార్ కీస్ తీసుకొని పదండి అని అంటుంది మను. ఓయ్ అడుగుతున్నావా ఆర్డర్ వేస్తున్నావా అని అడుగుతాడు మధు. మను క్రిస్టల్ క్లియర్గా ఆర్డర్ వేస్తున్నాను, ఇంకా వెళ్దామా అని అంటుంది మను. ఎవరైనా అడిగితే చేస్తారు కానీ నువ్వు డైరెక్ట్గా చేద్దామనే చెప్తున్నావు, దీన్ని బట్టే నా ఫ్యూచర్ ఏంటో నాకు క్లియర్గా తెలుస్తోందని అంటాడు మధు. తెలుసుకున్న ఆ ఫ్యూచర్ని మార్చలేరు కదా, ఇంకా ఎందుకు అంతగా ఫీల్ అవుతున్నారు మీరు అని అంటుంది మను. నా మీద నేను జాలి కూడా పడకూడదా అని అడుగుతాడు మధు. జాలి పడినా ప్రయోజనం లేదు కదా, ఏదైనా ఉపయోగం ఉంటే జాలి పడినా బాగుంటుందని అంటుంది మను. నీతో ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు నిన్ను చేసుకున్నందుకు విరక్తి పుడుతుంది, అది జరగకముందే పద బయటికి వెళ్దామని అంటాడు మధు. మను నవ్వుతూ పదండి అని అంటుంది. అలా ఇద్దరూ కలిసి షికారుకు వెళ్తారు. ఒక దగ్గర ఆగి నైట్ వ్యూని ఎంజాయ్ చేస్తుంటే మనుకి రేస్ కార్స్ కనిపిస్తాయి. రేస్ కార్స్ చూసి మను మధు గారు మధు గారు అని గట్టిగా పిలుస్తుంది. మధు ఆమె వైపు చూస్తూ ఏంటి ఏమైందని అడుగుతాడు. అక్కడ చూడండి రేస్ కార్స్ ఉన్నాయి, ఇక్కడ ఏదో రేస్ జరుగుతుందనుకుంటా, మనం కూడా వెళ్దామండి అని అంటుంది మధు. రేసింగా అని అడుగుతాడు. ఆ అవును, సిటీలో రేస్ ఏదైనా జరుగుతుందంటే చిన్న నన్ను ఎప్పుడూ తీసుకుని వెళ్ళేవాడు, ఈ మధ్య కాలంలో నేను వెళ్ళలేదు, అందుకే ఇప్పుడు వెళ్దాం కదా అని అంటుంది. నీకు రేసింగ్ అంటే ఇష్టమా అని అడుగుతాడు మధు. ఆ ఇష్టమా అని చిన్నగా అడుగుతున్నారేంటి, చాలా అంటే చాలా ప్రాణం అని ఎగ్జైట్మెంట్ అయిపోతూ చెప్తుంది. మధుకి మను గురించి తెలియని విషయం తెలిసినందుకు నీ గురించి నాకు చాలా విషయాలు తెలియవు మను, తెలుసుకుంటాను మను, నిన్ను ఇంకా ఇంకా అర్థం చేసుకుంటాను అని అనుకుంటాడు మధు. ఇద్దరూ కూడా కలిసి రేసింగ్ దగ్గరికి వెళ్తారు. కలలో కూడా అలాంటి ఆలోచన చేస్తా చంపుతానని చిరుకోపంగా అంటుంది దివి. మరి నువ్వు అలానే మాట్లాడుతున్నావు కదా అని తను పనిచేస్తున్న దగ్గర చేయి పట్టుకొని అంటాడు. ప్రెగ్నెన్సీ టైంలో మా ఆడవాళ్ళకి ఎంత ఇన్సెక్యూరిటీ ఉంటుందో తెలుసా, మా బాడీలో చాలా చేంజెసే వస్తున్నాయి అని ఫీల్ అవుతాం. అలాంటిది భర్త అందంగా ఉన్నాడు అంటే హ్యాపీగా అనిపిస్తుంది కదా అని అంటుంది దివి. ధీరజ్ నవ్వుతూ ఈ ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఎవరికైనా ఉండొచ్చు కానీ నీకు ఉండకూడదు, ఎందుకంటే నువ్వు చాలా అంటే చాలా అందంగా ఉన్నావని నుదుటి మీద ముద్దు పెడుతూ అంటాడు. దివి నవ్వుతుంది. ఇద్దరు అలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. నెక్స్ట్ డే ధీరజ్ని డిశ్చార్జ్ చేస్తారు. అతన్ని డిశ్చార్జ్ చేస్తున్నారని తెలిసి అందరూ కిట్టు వాళ్ళ ఇంటికి వెళ్ళి దివిని ధీరజ్ని welcome చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. దివి ఇంకా ధీరజ్ ఇంటికి చేరుకుంటారు. వాళ్ళు ఇంట్లోకి వస్తూ ఉండగా హర్ష వాళ్ళని గుమ్మం దగ్గరే ఆపుతుంది. ఏమైంది అత్తయ్య అని అడుగుతుంది దివి. పెళ్ళయ్యాక మీరు ఇప్పుడే కదా ఇంట్లోకి వస్తున్నారు, అందుకే దిష్టి తీశాను, ఆగండి అని అంటుంది హర్ష. ఇప్పుడు ఇవన్నీ అవసరమా అమ్మా అని అడుగుతాడు ధీరజ్. అవసరం కాబట్టే చేస్తున్నారు, నోరు మూసుకొని రెండు నిమిషాల పాటు నిలబడడానికి ఏమైందిరా నీకు అని అడుగుతారు లలిత. ధీరజ్ అని అంటూ సైలెంట్ అయ్యి దివి పక్కనే నిలబడతాడు. హర్ష ఇంకా చైత్ర ఇద్దరూ కలిసి వాళ్ళకి దిష్టి తీసి కుడికాలు పెట్టి ఇంట్లోకి రమ్మని చెప్తారు. ధీరజ్ దివి ఒకరినొకరు చూసుకొని చిన్నగా నవ్వుతూ ఒకేసారి కుడికాలు పెట్టి లోపలికి వెళ్తారు. చైత్ర దివికి ఇంకా ధీరజ్కి కావాల్సినవన్నీ చూస్తూ ఉన్న హర్షకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. వదిన, మీతో ఒక విషయం గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను అని అంటుంది హర్ష. ఆ చెప్పు హర్ష అని అంటుంది చైత్ర. దివికి ఇప్పుడు ఐదో నెల కదా, ఇంకా వారం అయితే తనకి ఆరో నెల కూడా వస్తుంది. ఆలోపే తనకి సీమంతం చేస్తే మంచిది కదా అని అంటుంది హర్ష. నేను కూడా అదే అనుకున్నాను హర్ష, తనతో ఇప్పుడు ఆ విషయం కూడా మాట్లాడాలి అని అంటుంది చైత్ర. మరి ఇంకేం వదినా, ఇద్దరం కలిసి ఆ విషయం గురించి వాళ్ళని అడుగుదాం పదా అని అంటుంది హర్ష. చైత్ర ఆ అని అనడంతో ఇద్దరూ కలిసి హాల్లోకి వస్తారు. లలిత గారు దివితో తన హెల్త్ గురించి మాట్లాడుతూ ఉంటారు. నానమ్మ, వదిన ఏం చిన్నపిల్ల కాదు, నువ్వు అన్ని జాగ్రత్తలు చెప్పడానికి, పైగా తను డాక్టర్, తనకి ఎలా ఉండాలో బాగా తెలుసని లలిత గారు చెప్పే జాగ్రత్తలు విని అంటుంది. తను డాక్టరే కావచ్చు, కానీ జాగ్రత్తగా ఉండమని చెప్పడంలో తప్పేముంది అని అంటారు ఆవిడ. నీతో వాదించలేను నానమ్మ అని అంటూ ఇంకేమీ మాట్లాడలేక అంటుంది అద్దు. వాదించడం సంగతి పక్కన పెట్టు, నువ్వెప్పుడు చెబుతావే శుభవార్త అని అడుగుతారు. అద్దు ఆ మాటకు అద్విక్ని చూస్తుంది. అద్విక్ కల్పించుకుంటూ అమ్మమ్మ మాకిప్పుడే పిల్లలకి ఈ తొందర ఏముంది, మెల్లిగా కంటాంలే అంటాడు. లలిత అని నిట్టూర్పు విడుస్తారు. హర్ష అత్తయ్య వాళ్ళ గురించి తర్వాత, ముందు దివి గురించి చూడండి అని అంటుంది. దివి ఇంకా ధీరజ్ అయోమయంగా హర్షని చూస్తారు. నా గురించి చూడడం ఏంటి అత్తయ్య అని అడుగుతుంది దివి. నీకు ఇప్పుడు ఐదో నెలలు కదా దివి, సీమంతం చేయడం కోసమని ఆలోచించమని హర్ష చెబుతుంది. నేను కూడా ఆ విషయమే నిన్ను అడగాలని అనుకున్నాను అని అంటుంది చైత్ర. మీకు అలాంటి ఆలోచన ఉంటే మానుకోండమ్మా అని అంటుంది దివి. ఆ మాటకు అందరూ కూడా తన వైపు ఆశ్చర్యంగా చూస్తారు. నాకు సీమంతం చేసుకోవడం ఇష్టం లేదు, మీరు కూడా ఎలాంటి ఏర్పాట్లు చేయాలని అనుకోకండి అని అంటుంది దివి. అదేంటి అలా అంటావు, సీమంతం చేసుకోవాలి అని లేకపోవడం ఏంటి నీకు కానీ పిచ్చి కానీ పట్టిందా అని చిరుకోపంగా అడుగుతారు. అమ్మమ్మ మీరందరూ ఏమనుకున్నా సరే నాకు పర్వాలేదు, కానీ నాకు మాత్రం ఎలాంటి ఫంక్షన్ చేయాలని ఆలోచన చేయకండని కాస్త గట్టిగా చెప్పేసి ధీరజ్ రూమ్లోకి వెళ్ళిపోతుంది దివి. లలిత ధీరజ్ వైపు చూస్తూ ఏమైందిరా దానికి అలా మాట్లాడుతుంది అని అడుగుతారు.
మీరందరూ ఏం కంగారు పడకండి నానమ్మ, తనతో నేను మాట్లాడతాను కదా, మీరు ఏ రోజు మంచిగా ఉందో చూసి ఆ ఏర్పాట్లు చూడండి అని అంటాడు ధీరజ్. చైత్ర కానీ ధీరజ్ దివి అని అంటుంటే తన గురించి నాకు వదిలేయండి అత్తయ్య, అంతా నేను చూసుకుంటానని అంటాడు. అందరూ సరేనని అంటారు. హాల్లో జరిగిన డిస్కషన్ తర్వాత అద్దు రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. బావ మాత్రమే కాదు నానమ్మ వాళ్ళు కూడా మా మీద ఆశలు పెట్టుకున్నారు, కానీ నేనేమో బావని కనీసం నా దగ్గరికి కూడా రానివ్వడం లేదు అని బాధగా అనుకుంటూ ఉంటుంది అద్దు. ఏం చేస్తే నా భయం పోయి బావ నాకు దగ్గరవుతాడు అనే విషయం నాకు ఏమాత్రం అర్థం కావడం లేదు. బావ నాకు కావాలి, బావ ఆశల్ని కోరికలను తీర్చే బాధ్యత నాదే కదా, బావకి దగ్గరవ్వాలి, బావకి దగ్గరవ్వాలి అనుకుంటే తన భుజం మీద చేయి పడేసరికి ఏం చెప్పాలి నీకు నేను ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది. అద్విక్ తనని చూస్తూ నిలబడి ఉంటాడు. అద్దు బావ నువ్వా అని అంటుంది. అవునన్నట్టుగా అద్విక్ తలుపుతూ ఏమైంది, ఏంటంతలా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు. అద్దు ఏం లేదు అని తలూపుతుంది. అద్విక్ తన ముందు కూర్చొని ఆమె చేతుల్ని అతని మొహం దగ్గర పెట్టుకొని అమ్మమ్మ అన్న మాటల గురించే ఆలోచిస్తున్నావా నువ్వు అని ఆమె వేళ్లను ముద్దాడుతూ అడుగుతాడు అద్విక్. అని తల ఊపుతూ అతని పెదవుల స్పర్శకి తన్మయత్వానికి లోనవుతూ ఉంటుంది అద్దు. వాళ్ళు పెద్దవాళ్ళు అలానే మాట్లాడతారు, అవన్నీ కూడా నువ్వు మనసులో ఏం పెట్టుకోకు అని తన చేతుల్ని ముద్దాడుతూ సరిగమలు పలికిస్తాడు. అతను అలా చేస్తూ ఉంటే ఊపిరి కష్టంగా పీల్చుకుంటూ వాళ్ళే కాదు బావా, నువ్వు కూడా పిల్లల గురించి అడిగావు కదా, అందుకే ఆలోచిస్తున్నాను అని తడబడుతూ ఒక్కో మాట మెల్లిగా అంటుంది అద్దు. నేను అడిగాను అని నువ్వు నీ ఫీలింగ్స్ని పక్కకి పెట్టాలని చూడకు. నువ్వు ఫిజికల్గా మెంటల్గా రెడీగా ఉన్నప్పుడే మనం పిల్లల గురించి ఆలోచిద్దామని ఆమె కళ్ళల్లోకే చూస్తూ అంటాడు. కానీ బావా నువ్వు కావాలని కోరుకుంటున్నావు కదా అని అంటుంది అద్దు. ఏయ్, నేను అడిగినంత మాత్రాన నువ్వు కన్సీవ్ అయిపోతావా? అవ్వవు కదా, దేనికైనా సరే టైం పడుతుంది, ఆ టైం మనకి ఇంకా రాలేదు, వచ్చే వరకు వెయిట్ చేద్దామని అంటాడు అద్విక్. కానీ బావా అని అద్దు అంటుంటే ఉష్ అని ఆమె నోటి మీద వేలు పెడతాడు అద్విక్. ఆమె కళ్ళలోకే చూస్తూ ఇంకా మాట్లాడావనుకో ఈసారి చెయ్యితో నీ నోరు ముయ్యను అని అంటాడు అద్విక్. మరి అన్నట్టుగా అమాయకంగా చూస్తూ ఉన్న అద్దుతో నా పెదాలు వాడాల్సి వస్తుంది అని అంటాడు అద్విక్. అద్దు కళ్ళు పెద్దవి చేసి అతని వైపే చూస్తుంది. అద్విక్ ఆమె వైపే చూస్తూ మరీ అంతలా తెరవకు, గుడ్లు బయటకు వచ్చేస్తాయి అని అంటాడు. అద్దు చిన్నబుచ్చుకొని అని అంటూ అతని వేలు తీయమన్నట్టుగా సైగ చేస్తుంది. అద్విక్ వేలు తీసి ఎక్కువగా ఆలోచించకు అని అంటూ ఆమె ఒడిలో తల పెడతాడు.
అద్దు అతని తల నిమురుతూ అతనితో మాట్లాడుతూ ఉంటుంది. ధీరజ్ రూమ్లోకి వెళ్ళేసరికి దివి తన డ్రెస్సులు వార్డ్రోబ్లో పెడుతూ ఉంటుంది. బేబీ అని అంటూ ధీరజ్ ఆమె వెనుక వెళ్ళి నిలబడతాడు. బావా, నువ్వు శ్రీమంతం గురించి నాతో మాట్లాడేటట్టయితే నాతో మాట్లాడకు అని అంటుంది దివి. నేను దాని గురించి మాట్లాడడానికే వచ్చాను అని ఎందుకు అనుకుంటున్నావు బేబీ అని అడుగుతాడు ధీరజ్. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి మన ఇద్దరి మధ్య ఆ టాపిక్ వచ్చింది కాబట్టి అని కాస్త సీరియస్గానే అంటుంది దివి. అబ్బా బేబీ, నువ్వు వద్దు అని అన్నావు కదా, నీకు ఇష్టం లేకుండా ఏమీ జరగదు అని అంటాడు ధీరజ్. దివి నిజంగానా అని అంటూ అతని వైపు చూస్తూ అడుగుతుంది. హా అని చెప్పి తనని బెడ్ మీద కూర్చోపెట్టి తన బంప్ మీద నిమురుతూ ఉంటాడు ధీరజ్. ధీరజ్కి బేబీ మూమెంట్స్ తెలుస్తూ ఉంటే బేబీస్ చాలా కదులుతూ ఉన్నారు కదా అని అంటాడు ధీరజ్. అవును బావా, ఊరికే కదులుతూ ఉంటారు అని నవ్వుతూ అంటుంది దివి. ధీరజ్ ఆగాగు, మన బేబీస్ ఏదో చెప్తున్నారు అని దివి పొట్ట దగ్గర చెవి పెట్టి వింటున్నట్టుగా చేస్తాడు ధీరజ్. దివి బావా ఏం చేస్తున్నావు నువ్వు అని అయోమయంగా అడిగింది. అవునా, మీకు కావాలా, సరే తప్పకుండా చేస్తాను అని అంటూ దివి వైపు చూస్తాడు. బావా ఏం మాట్లాడుతున్నావు అసలు, నీకు ఏమైనా అర్థమవుతుందా, నీకేం వినిపించింది అని అడుగుతుంది దివి. నువ్వు వినలేదా, మన బేబీస్ నాతో మాట్లాడారు అని అంటాడు ధీరజ్. అబ్బో అంతగా నీ పిల్లలు ఏం చెప్పారేంటి అని అడుగుతుంది. ధీరజ్ ఆమె చుట్టూ ఒక చెయ్యి వేసి ఇంకో చెయ్యితో బేబీ బంప్ని తడుముతూ మమ్మీకి సీమంతం చెయ్యి డాడీ అని అంటున్నారు. మరి వాళ్ళు కోరుకున్నందుకు నీ సీమంతం నేను చెయ్యాలి కదా అని అంటాడు ధీరజ్. దివి ధీరజ్ వైపే చిరుకోపంగా చూస్తుంది. ధీరజ్ ఆమె కోపం చూసి చిన్నగా నవ్వుతూ అంత కోపంగా చూడకు బేబీ, మన పిల్లలు అడిగారు కదా, నువ్వు సీమంతం చేసుకోవచ్చు కదా అని అంటాడు. దివి బావా అని కోపంగా పిలుస్తుంది. నీ ఫీలింగ్ నేను అర్థం చేసుకోగలను బేబీ అని అంటాడు ధీరజ్. అర్థం చేసుకునేవాడివైతే ఇలా మాట్లాడవు కదా అని కోపంగా అంటుంది దివి. కథ ఇంకా ఉంది. కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.